సో క్వశ్చన్ ఏంటి అంటే, నిరాకారుడు అంటే ఏంటి? నిరాకారుడు అంటే భాగవతం ప్రకారము భగవత్ సాక్షాత్కారాలు మూడున్నాయి. brahmeti paramātmeti bhagavān iti śabdyate. భగవత్ రాజ్యం నుంచి వచ్చేటువంటి వెలుగు దాంట్లో పోయి లీనమైపోవడం, అది నిరాకార తత్వం. ఆ బ సూర్యకాంతి, సూర్యగోళము, సూర్య భగవానుడు. సో ఈ మూడు ఉదాహరణలు భాగవతంలో ఇచ్చారన్నమాట. brahmeti paramātmeti bhagavān iti śabdyate. So ఎవరన్నా సూర్యకాంతిలో నిలబడిపోయి, ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు, వెలుతురు ఉంటుంది, దాంట్లోకి పోయి నిలబడుకొని ఓ నేను సూర్యుడిని అయిపోయాను సూర్యుడిని అయిపోయాను అంటే ఎంత లాజిక్ అది. సూర్యకాంతిలోకి వెళ్ళావు. సో ఈ బ్రహ్మజ్యోతి సాక్షాత్కారం అంటే ఆ భగవత్ రాజ్యం నుంచి వెలుగులో వచ్చేటువంటి వెలుగులో పోయి లీనమైపోవడం, దాన్ని బ్రహ్మజ్యోతి అంటారు, నిరాకార తత్వం అంటారు. కానీ జీవుడు వెరైటీస్ కావాలా. ప్రభుపాదులు ఒక ఎగ్జాంపుల్ ఇస్తారు. ఒక గదిలో మనం కూర్చున్నాం, ఆ గది అంతా కూడా తెల్లగా ఉంది, దాంట్లో ఉన్న ఫర్నిచర్ కూడా తెల్లగా ఉంది, మనం కూడా తెల్ల రంగు వేసుకున్నాం, ఆ గదిలో కూర్చున్నాం, ఇంకేం యాక్టివిటీ లేదు, ఎట్టుంటుంది? సో జీవుడికి వెరైటీస్ కావాలి. సో ఆ బ్రహ్మజ్యోతిలోకి పోయి నిరాకారవాదులు దాంట్లో లీనమైపోయినా కొన్ని రోజులకి అక్కడ యాక్టివిటీ లేని దాని వల్ల మళ్ళీ పతనం అయిపోతారండి. సో అటువంటప్పుడు కష్టపడి అక్కడికి వెళ్ళే బదులు అదే కష్టపడి భగవంతుని దగ్గరికి చేరుకునే దానికి ప్రయత్నించవచ్చు కదా. సో ఆ యొక్క కాంతిని దాటి ఆధ్యాత్మిక జగత్తులోకి ప్రవేశించడం, దాన్ని పరమాత్మ సాక్షాత్కారం అన్నారు. ఆధ్యాత్మిక జగత్తులోకి ప్రవేశించిన తర్వాత ఆ భగవంతునితోటి నిత్యలీలలో నిమగ్నమయ్యి ఆయన్ని సేవించుకునేదాన్ని భగవాన్ సాక్షాత్కారం అని చెప్తారు. సో ఈ మూడు రకాలైన సాక్షాత్కారాలు: బ్రహ్మజ్యోతి, పరమాత్మ, భగవాన్. అది నిరాకారం.